అన్నమయ్య జిల్లా అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఉదయం రాయచోటి కలెక్టర్ కార్యాలయం నందు అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మరియు రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల నుంచి రైతులకు ఎటువంటి పంట నష్టం గానీ, సబ్సిడీ గానీ, ధాన్యం కొనుగోలు కానీ ఇలా ప్రతి చోట రైతులను నట్టేట ముంచిన ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులను ఆదుకోవాలని నేడు జిల్లా అదనపు కలెక్టర్ రాజేంద్రన్ కి వినతి పత్రం సమర్పించిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు మాజీ శాసనసభ్యులు కోరుముట్ల శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి, తంబళ్లపల్లి శాసనసభ్యులు ద్వారకానాథ్ రెడ్డి, పీలేరు మాజీ శాసనసభ్యులు చింతల రామచంద్రారెడ్డి, వైస్ ఎంపీపీ రామిరెడ్డి ధ్వజారెడ్డి, సీనియర్ నాయకులు పంజం సుకుమార్ సుకుమార్ రెడ్డి, కోడూరు నుండి భారీగా హాజరైన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు.
ప్రయత్నం చేద్దామన్నా చెప్పండి, రైతుల సమస్యలు పరిష్కరించకపోతే వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది?
ఈ రాష్ట్రం పరిపాలన ఏడు నెలలు మొత్తం ఒక దుష్ట దుష్ట పరిపాలన సాగిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు రైతులు ఎదుర్కొన్న సమస్యలపైన ఈరోజు మరి ఈరోజు స్టార్టింగ్ కాదు, అంతం కాదు, ఆరంభం ఇది. ఎప్పుడు కూడా అన్ని రంగాల్లో కూడా ఎక్కడైతే ఫెయిల్యూర్ అవుతుందో ఈ ప్రభుత్వం అక్కడే వైఎస్ఆర్సీపీ ఉంటుంది, దాన్ని ఎక్కడ డౌట్ ఏం లేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇంతకన్నా ఇంకా ఎక్కువగా ప్రజల ప్రజల తరపున మేము పోరాటం చేస్తాము. ఈరోజు మీరు కూటమి మీరు కూటమి వచ్చిన తర్వాత ఏమైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో అవి తూచా తప్పకుండా పాటించాల్సింది. ఎందుకంటే అది పా ఇప్పటికే ఫెయిల్యూర్ అయినారు, అన్ని రంగాల్లో ఫెయిల్ అయినారు. మేము ఇంకా ఎంబడిచ్చి రైతుల పక్షాన మేము పోరాటం అని చెప్పేసి ఈ ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ పోరాటం ఉధృతం చేస్తాం ప్రజల పక్షాన.
జై జగన్. ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని చెప్పి రాబోయే రోజుల్లో రైతుల సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేప.